నమస్తే అండి. ఏ చిన్నది జరిగినా సరే దాంట్లో అర్జెంటుగా పవన్ కళ్యాణ్ గారిని లాగేయాలి. పవన్ కళ్యాణ్ గారిని లాగపోతే కనుక అక్కడ మనసు నొప్పుకోదు, హ్యాపీగా మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు, తిండి తినబుద్ధి కాదు. ఇది ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వైసీపీ పార్టీ క్యాడర్కి సంబంధించినటువంటి ఉన్న వ్యవహారం. కథేందయ్యా అంటే మహా న్యూస్ మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరో ఎవరో వెళ్ళి దాడులు చేసినారు, వాళ్ళని ఇబ్బందులు పెట్టినారు, భయభ్రాంతులు గురి చేసినారు. ఎందుకు చేసినారయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు కథనాలు నడిపినారు అనేది ఆ వార్త యొక్క సారాంశం. అయితేనంట ఇక్కడ మొన్న వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధ మీడియా ఏదైతే సాక్షి ఛానల్ ఉందో ఆ సాక్షి ఛానల్లో కూర్చొని కృష్ణంరాజు అనేటటువంటి వ్యక్తి ఒక డిబేట్లో, కొమ్మినేని శ్రీనివాసరావు గారు నడిపిస్తున్నటువంటి డిబేట్లో కూర్చొని ఏం మాట్లాడినాడు? అమరావతి రాజధాని మహిళలు వేశ్యలు అన్నాడు. అమరావతి రాజధాని మహిళలు వేశ్యలు అని చెప్పేసి ఎలాంటి నిర్మోహమాటంగా చెప్పినాడు. ఈ రోజు కూడా బొక్కలో ఉన్నాడు. బెయిల్ పిటిషన్ వేస్తా ఉంటే రిజెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. కోర్టు ముందు క్షమాపణలు చెప్పినాడు, కస్టడీలో క్షమాపణలు చెప్పినాడు. ఆ వ్యక్తి అంత చేస్తే వాళ్ళ టీవీ ఛానళ్ళు చేస్తే వాళ్ళ మీద అమరావతి ప్రాంత ప్రజల్ని దాడులు చేస్తే ఎందుకు ఒక ప్రాంత ప్రజలందరినీ, విజయవాడ ప్రాంత మహిళలందరినీ కూడా వేసేయాలంటే ఆ ప్రాంత ప్రజలు వెళ్ళి అక్కడ యుద్ధాలు చేస్తే పవన్ కళ్యాణ్ గారికి అంటగట్టే ప్రయత్నం చేసినాడు జ జగనన్న కనెక్ట్స్. విషయంలోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా సాక్షికి సంబంధం లేక సాక్షికి సంబంధం లేకపోవడం ఏంటి? మీ టీవీ ఛానల్లోనే కదా డిబేట్ నిర్వహించినారు, మీ టీవీ ఛానల్లోనే కదా కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఉంది, మీ టీవీ ఛానల్లోనే కదా కృష్ణంరాజు కూర్చున్నాడు, మీ టీవీ ఛానల్ వేదికగానే కదా ముసిముసి నవ్వులు నమ్మినాడు ఆ కొమ్మినేని శ్రీనివాసరావు. సాక్షి ఆఫీసులను టార్గెట్ చేసి ధ్వంసం చేస్తుంటే అప్పుడు నీ నోరేమైంది పవన్ కళ్యాణ్? ఏమవుతుంది? ఒక రాష్ట్ర మహిళా ప్ర ప్రజానీకాన్ని మహిళలను ఉద్దేశించి వేసేయాలంటే ఖాళీ కూర్చోవాలా? అక్కడ ఏం జరిగింది? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నిజంగా ట్యాపింగ్ జరిగిందంటే నిజంగా అని చెప్తున్నారు కదా, అక్కడ నిజ నిరూపణ జరుగుతుంది కదా, కస్టడీలో విచారణ జరుగుతున్నాయి కదా, అన్ని వేళ్ళు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వైపు చూపిస్తున్నాయి కదా. కానీ ఇక్కడేంటి, ఏక ఒక రాష్ట్ర అమరావతి దేవతల రాజధాని అన్నందుకు అది వేశ్యల రాజధాని అని చెప్పేసి పెట్టినాడు ఈ మహానుభావుడు ఆ కృష్ణంరాజు. దాన్ని ఎలా ఖండిస్తారు? అప్పుడు సాక్షి ఛానల్ డిబేట్ నిర్వహించినందుకు కొమ్మినేని గారికి ఒక సన్మానం చేయాలా, కృష్ణరాజు గారికి ఒక సన్మానం చేయాలా, సాక్షి యాజమాన్యం మొత్తానికి కూడా దండాలు పెట్టాలన్నమాట. అప్పుడు పెడితే హ్యాపీ. ఇది ఏం లాజిక్ అర్థం కాదు. అప్పుడు ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని ఎందుకు అడగలేదు? ఎందుకు అడుగుతారు వై? నీ దృష్టిలో ఎల్లో మీడియా మాత్రమే మీడియానా? అసలు ఈ దీనికి దానికి ఏం లాజిక్? అక్కడ కేసీఆర్ గారు కేటీఆర్ గారి హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి నిజాలు బయటకు వస్తూ ఉంటే దానికి సంబంధించి వాళ్ళు వార్తా కథనాలు ప్రచారం చేస్తే దాని మీద వెళ్ళి వాళ్ళు మా వార్తలు ఎలా వేస్తారని చెప్పేసి ఎదురుదాడి చేస్తే ఇక్కడ ఏకంగా వీళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని ఏకంగా ఒక రాష్ట్ర రాజధాని మహిళలను ఉద్దేశించి వేశ్యలు అంటే దీనికి దానికి అంటే మోకాలికి బోడిగుండికి ముడిపెట్టడం అంటారు చూశారు, అలా ముడిపెడతారన్నమాట వీళ్ళు. అసలు దీనికి దానికి అదే ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈ అమరావతి విషయంలో వేశ్యల రాజధాని అన్న విషయంలో సాక్షి ఛానల్కి సపోర్ట్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మనిషి అని చెప్పేసి ఎవరైనా అంటారా? మనిషి అనేవాడు ఎవరైనా సపోర్ట్ చేస్తారా అంశంలో? ఏం మాట్లాడుతున్నారు, ఏంది విధానం అర్థం కానటువంటి పరిస్థితి.